హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 365 ఒత్తుల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఒత్తులను ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, ఇలా అన్ని ఒత్తులు నీట్గా వెలగాలి. ఈ విధంగా మనం ఒత్తులను వెలిగించాలి. 365 ఒత్తుల దీపం వెలిగించడానికి వీడియోలో చూపిస్తున్న విధంగా పత్తిని కొంచెం కొంచెంగా లాగుతూ మనం పాలు లేదా నూనెతో చేతి వేళ్లను అప్పుడప్పుడు తడుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తిని ఇలా లాగాలి. తర్వాత మనం వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా వేళ్లకు చుట్టుకోవాలి. ఇలా మీకు చేయడం రాదు అంటే నార్మల్గా ఒత్తులను చేసుకుంటాం కదా, ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని ఒక్కోసారి ఇలా కట్ చేసుకోండి. 364 ఒత్తులు కట్ చేసుకున్న తర్వాత ఒక ఒత్తితో ఇలా కట్టుకోవాలి. ఈ ఒత్తులను నూనెతో కానీ నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ నానబెట్టాలి. ఒక మట్టి ప్రమిదలో ఉంచాలి. ఇప్పుడు దీపం పెట్టే స్థలంలో పసుపు రాసుకోండి. మీరు దేవస్థానంలో పెట్టేదైతే మట్టి ఉంటుంది కాబట్టి మట్టి మీద నీరు చల్లి దాని మీద పసుపు కుంకుమ వేయాలి. ప్లేట్లో వెలిగిస్తే బియ్యం పోసి బియ్యం మీద పసుపు కుంకుమ వేయాలి. వేసి దీపపు ప్రమిదను దాని మీద ఉంచండి. దీపానికి పసుపు కుంకుమ పెట్టండి. తర్వాత పసుపుతో గణేశుడిని మరియు గౌరీదేవిని ఈ విధంగా తయారు చేయండి. దీపం ముందు పెట్టి పుష్పాలతో అలంకరించుకోండి. ఇప్పుడు ఒక దీపంతో ఆ 365 ఒత్తుల దీపాన్ని వెలిగించండి. ఏకహారతితో అయినా వెలిగించవచ్చు, లేదు అంటే అగరవత్తులతో అయినా వెలిగించవచ్చు. గౌరీ అమ్మవారికి ఆకు వక్క గాజులు మీ దగ్గర ఎంత ఉంటే అంత డబ్బు, 1 రూపాయో 11 రూపాయలో అలా మీకు ఎంత ఇష్టమైతే అంత డబ్బు, ఒక పండు, అరటి పండ్లు అయితే 2 పెట్టి గౌరీదేవికి సమర్పించండి. ఈ గౌరీదేవికి సమర్పించిన ఆకు వక్క పండ్లను మీరు ఇంటికి తీసుకురావచ్చు. దీపానికి అగరవత్తులతో పూజ చేయండి. ఈ విధంగా శివాలయంలో అయినా వెలిగించవచ్చు, లేదా ఇంటి బయట తులసి చెట్టు ముందు వెలిగించవచ్చు. మీరు ఎక్కడ వెలిగించినా ఆ 365 ఒత్తులు నీట్గా అన్నీ వెలగాలి. ఆ బూడిదను తులసి చెట్టు మొదల్లో వేసి రావాలి. ఆ దీపం శాంతి అయ్యే వరకు మీరు అక్కడే ఉండాలి. ఒక్కసారి దీపం వెలిగించిన తర్వాత దానిని కదపరాదు. అలాగే దీపం వెలిగించేసారి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.